Hi friends, welcome to Chaithra Sony's World YouTube channel. ఈరోజు మనం మటన్ పాయా రెసిపీ చూడబోతున్నాం. మనం తెచ్చుకున్న పాయాని హాట్ వాటర్లో క్లీన్ చేసుకోవాలి నీట్గా. పాయాని వాష్ చేసేటప్పుడు కొంచెం పసుపు కూడా వేసి నీట్గా వాష్ చేసుకోవాలి. మనకు పాయ కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: సాల్ట్, కారం, పెప్పర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా ఆనియన్, పుదీనా, కొత్తిమీర కూడా. మనకు గ్రేవీ చిక్కగా కావడానికి ఆనియన్తో పాటు 2 టమాటోస్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టి పాయా క్వాంటిటీకి సరిపడా ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కాక అందులో దాల్చిన చెక్క, మిరియాలు, జీరా, పచ్చిమిర్చి, ఆనియన్ టమాటో పేస్ట్, 4-5 పుదీనా ఆకులు వేసి వీటిని బాగా వేపుకోవాలి. ఇవన్నీ బాగా వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అన్నిటినీ బాగా మిక్స్ చేసి నూనె పైకి తేలే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు మనకు ఎంత బాగా మగ్గితే కర్రీ అంత బాగా టేస్ట్ ఉంటుంది. ఇది వేగడానికి 10 to 15 minutes పడుతుంది. మనము గిన్నెకి అంటుకోకుండా స్పూన్తోని కలుపుతూ ఉండాలి. ముదురు ఎరుపు రంగు వచ్చే వరకు వేపుకోవాలి. ఈ పోపును అంతవరకు గరిటతో కలుపుతూ ఉండాలి. మనం ముందు మ్యారినేట్ చేసుకున్న పాయాని పోపు బాగా మగ్గిన తర్వాత వేసుకోవాలి. పోపు ముదురు ఎరుపు రంగులోకి రావడానికి మినిమం 10 to 15 minutes పడుతుంది. ఇప్పుడు మనం వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్న పాయాని పోపులో వేసి క్వాంటిటీకి తగినంత ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలపాలి. పీసెస్ అన్నింటికి పట్టేలాగా కలపాలి. ఇది మనం వాష్ చేసుకున్నప్పుడు కూడా కలిపి పెట్టుకోవచ్చు, లేదా ఇలా డైరెక్ట్గా అయినా వేసుకోవచ్చు. ఇది కాస్త మగ్గాక దాంట్లో వాటర్ కూడా పోయాలి. ఒక 5 మినిట్స్ బాయిల్ అయ్యాక కుక్కర్ మూత పెట్టి, మర్చిపోయానండి బాబోయ్, మూత పెట్టే ముందు సాల్ట్ కూడా వేయాలి. ఒక 7 to 8 whistles వచ్చేంత వరకు పెట్టి తీయాలి.
ఎంతో రుచికరమైన పాయ రెడీ. ఈ వీడియో మీకు నచ్చిందనుకుంటున్నాను. Like, subscribe, comment.